Hi everyone, నేను ఈజీగా fish కర్రీ ఎలా చేస్తానో చూద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఆనియన్ పేస్ట్, టమోటా పేస్ట్, చింతపండు పులుసు తీసుకొని ఇలా కలుపుకోండి. దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అన్నీ వేసి ఇట్లా మిక్స్ చేసుకోండి. అంతా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అండ్ పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేయండి. ఎలా కుక్ చేయాలంటే పై వరకు ఆయిల్ అవన్నీ వచ్చి ఆ కారం అదంతా కుక్ అయింది అని తెలిసే వరకు, పైకి ఆయిల్ వచ్చే వరకు కుక్ చేయండి బాగా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. ఈలోపు నేనైతే fish పీసెస్ని బాగా పసుపు, ఉప్పు వేసి స్మెల్ పోయే వరకు కడుక్కున్నాను. కడగకపోతే స్మెల్ వస్తే fish కర్రీ తినలేము. ఆ fish పీసెస్ని ఈ కుక్ అయిన పులుసులోకి యాడ్ చేయాలి. fish పీసెస్ని యాడ్ చేశాక ఆ పీసెస్ని అన్నిటినీ పులుసులోకి బాగా అటు ఇటు తిప్పండి. తిప్పకపోతే కొంచెం అవి పట్టవు. కుక్ అయ్యాక తిప్పాలంటే పీసెస్ ఇరిగిపోతాయి. అందుకనే వేయగానే అటు ఇటు తిప్పితే కొంచెం దాంట్లోకి పులుసులోకి బాగా వెళ్తాయి. పీసెస్ వేశాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. fish త్వరగా కుక్ అయ్యిద్ది కదా, అందుకే ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి అని చెప్తున్నాను. అగైన్ ఆ పులుసులోకి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని తర్వాత ఇంకా గంట పెట్టకండి. గంట పెడితే ముక్కలు చిదిరిపోతాయి. ఈ బాండీతో అటు ఇటు ఇలా కదుపుకుంటే బాగా కలిసిపోతాయి. ఇంకొక టూ మినిట్స్ అవి కొత్తిమీర అది వేసిన తర్వాత లాస్ట్లో గరం మసాలా అండ్ fish కోసం ఒక స్పెషల్గా మెంతి పొడి, జీలకర్ర పొడి అని ముందే నేను తయారు చేస్తాను. దాన్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఫైనల్లో దించే ముందు ఆ మెంతి పొడి, జీలకర్ర పొడి ముందే చేసుకున్నది యాడ్ చేస్తాను నేను. అంతే అండి. దించే ముందు ఆ మెంతులు జీలకర్రతో చేసిన పొడిని నేను యాడ్ చేసి కొంచెం అటు ఇటు తిప్పి ఒక వన్ మినిట్ అలా ఉంచేసి పైకి ఆయిల్ వచ్చేసింది కదా, ఇంకా ఉడికిపోయినట్లే దించేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే. పెద్ద పెద్ద ప్రాసెస్లు చేసి చేయలేనప్పుడు ఇలా ఈజీగా అన్నీ కలిపేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.